యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగమును చదువుతున్నాను దయచేసి శ్రద్ధగా వినండి సెప్టెంబర్ నెల పద్నాలుగవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సెలువును ఎత్తుకొని నన్ను వెంబడింప పరిశుద్ధ్రైన మార్కు రాసిన స్వార్థ ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము ధ్యానభాగమును చదువుచున్నాను దేవుడు నన్ను భుజాన వేసుకోమన్న శిలువ అనేక రకాలైన ఆకారాలలో ఉండవచ్చు ఇంకా ఘనమైన సేవ చేయడానికి నాకు సామర్థ్యం ఉన్నప్పటికీ తక్కువ పరిధిలో ఏదో అల్పమైన సేవ చేయడానికి మాత్రమే నాకు అవకాశం దొరకవచ్చు ఫలితం ఇవ్వని పొలాన్నే సంవత్సరం తరువాత సంవత్సరం పండిస్తూ ఉండవలసి రావచ్చు నాకు కీడును చేసిన వాళ్ళ గురించి ప్రేమ దయగల ఆలోచనలే తప్ప వేరే విధంగా ఆలోచించకూడదని ఆజ్ఞ రావచ్చు అలాంటి వాళ్లతో మృదువుగా మాట్లాడి వాళ్లకు సహాయం చేయవలసి రావచ్చు దేవుని గురించి వినడం అసహ్యమైన వాళ్ళ దగ్గరే ఆయన మాటలు పదే పదే చెప్పవలసి రావచ్చు సిలువలు చాలా రకాలు అన్నీ అతి భారమైనవి నా ఇష్టప్రకారం అయితే వాటిల్లో దేన్ని ఎంచుకోను కానీ నేను సెలవుని ఎత్తుకొని సహనంతో సణుగుడు లేకుండా నా భుజం మీద దాన్ని మోసినప్పుడే యేసు నాకు సమీపంగా ఉంటాడు ఆయన నన్ను సమీపించి నా జ్ఞానాన్ని పరిపక్వం చేసి నాలో శాంతిని నింపి నా ధైర్యాన్ని పెంచి కష్టమైన నిష్ఠూరమైన నాలోని శక్తి ఇతరులకు ఉపయోగపడేలా చేస్తాడు నీ శిలువ నీ చేతికర్రగా ఉపయోగపడేలా చేసుకో నిన్ను భారంతో నేలకు అణగదొరక్కే బరువుగా కాదు సంతోషంగా నీ సిలువను మోసావంటే నిరాశా నిస్పృహల నుండి నీ తోటి వారిని విడిపించగలవు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన భాగము ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమగల తండ్రి జీవం గలదేవా మాకిచ్చిన మరొక మంచి వర్తమానం బట్టి వంద స్తోత్రం గెలుచుకుంటున్నాం ప్రభా ప్రతి ఎడారిలో సెలవుల ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనములు స్తోత్రం జల్లించుకుంటున్నాం అయ్యా ఈ దినం ప్రభా ఇచ్చిన వర్తమానం ప్రకారం తండ్రి మేము ఎప్పుడు ప్రభావ నిన్ను వెంబడించే మా సెలవుని ఎత్తుకొని నిన్ను వెంబడించే వారంగా ఉండాలి ప్రభావ అయితే వెంబడించే క్రమంలో ప్రభా ఎన్నోసార్లు మేము నిరాశ చెందుతూ అయా కృంగిపోతూ నిన్ను వెంబడించిన సందర్భాలు ఉన్నాయి క్షమించి నిన్ను వెంబడించేటప్పుడు మేము సంతోషంతో అయా ఆనందంతో నిన్ను వెంబడించే కృప దాన్ని తమ అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా అయ్యా ఈ దినం ఎవరైతే నిరాశలో నిస్పృహల్లో ఉన్నారో ఎవరైతే కృంగిపోయి ఉన్నారో ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారిని బలపరచమని కృంగిపోయిన వారిని లేవనెత్తమని వేడుకొచ్చున్నాం ప్రభావ ప్రతి ఒక్కళ్ళు నీ సన్నిధిలో సంతోషించి ఆనందిస్తూ ప్రభా ఈ లోకంలో వచ్చే ప్రతి ఒక్క శ్రమ ప్రతి ఒక్క బాధ తృణప్రాయంగా ఎంచుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభు విశ్వాసమునకు కర్తయ్యో దాన్ని కొనసాగించేవాడు నీ వైపు చూస్తూ మేమందరూ ఓపికతో పరిగెట్టే కృపా దనిత మా అందరికీ దయచేయమని వేడుకొంచు ఈ దిన దీవెనలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభావ అయ్యాని బిడ్డలు చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభావ మరి ముఖ్యంగా తండ్రి ఎస్ అయ్యా నీ రాకడికి ఎన్నో సూచనలు కనిపిస్తూ ఉంటుండగా ప్రభావ ఈ లోకంలో మేమందరం తండ్రి దేవా నీ యొక్క రాకడని విస్మరించకుండా ప్రవ్వ ఎప్పుడు సిద్ధపాటు కలిగి ప్రవ్వ నువ్వు ఏ క్షణానో వచ్చినా ప్రభావ మేము ఎత్తబడే గుంపులో ఉండేట్లుగా శుభప్రదమైన నిరీక్షణ మాకు దయచేసి అంతకంతకు మేము పరిశుద్ధులంగా మమ్మల్ని మేము ప్రతిదినం పరిశుద్ధపరచుకుంటూ నీతిగా నిజాయితీగా నీ రాజ్యాన్ని నీతిని వెతికే కృప దాన్ని తమ అందరికీ దయచేమని నజరేడైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ యేసు యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్ ప్రైజ్ లార్డ్ షాలోన్